అడవి నేను, కడలి నేను, ఉప్పొంగే మానవ సమూహాల సంఘర్షణ నేను. అజ్ఞాతంగా అంతర్లీనంగా మట్టి పొరల్లోంచి పరివ్యాప్తమవుతున్న పోరాట పరిమళం నేను.
కష్టజీవి బతుకును సిరాలో నింపి అక్షరాలను ఆయుధంగా మార్చి అగ్గి రవ్వలను రాజేసిన అలిశెట్టి ప్రభాకర్ జయంతి వర్ధంతి ఒకే రోజు. అయితే karimnagar జిల్లాకు చెందిన అలిశెట్టి ప్రభాకర్ karimnagar జిల్లాకు చెందిన పొన్నం రవిచంద్ర గారికి అత్యంత సన్నిహితుడిగా కూడా చెప్పవచ్చు. మనతో పాటు పొన్నం రవిచంద్ర గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే. అలిశెట్టి ప్రభాకర్ అంటే తెలంగాణ రచయితలలో ప్రధానంగా చెప్పుకోబడ్డ పేరు అలిశెట్టి ప్రభాకర్. ఆయన రచనలు ఎంతో స్ఫూర్తిగా కూడా ఒక అగ్గి రాజేసే విధంగా, ఒక ఆలోచన రేకిచ్చే విధంగా కూడా ఆయన రచనలు కొనసాగింది. ఆయనతో మీకు అనుబంధం ఎలా మొదలయ్యింది, ఎప్పటి వరకు కొనసాగింది? ఆయన స్ఫూర్తితో మీరు కూడా ఈ సాహిత్యంలోకి అడుగుపెట్టారంటున్నారు కదా, ఆ సందర్భాలు ఏంటండి?
బహుశా 1980లో అనుకుంటాను. మా ఇంట్లోనే ఇక్కడ పక్కన మా షట్టర్లో స్టూడియో శిల్పి పేరున స్థాపించారు. అందులో స్టూడియో పెట్టిన తర్వాత మాకు ఇక్కడ హోటల్ రవిచంద్ర ఉండేది. చీటికి మాటికి వచ్చి టీ తాగుతూ సిగరెట్లు తాగుతుంటే ఈయన ఎవరా అని చూస్తే అలిశెట్టి ప్రభాకర్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో రెంట్కు ఉండేవాడు. అలా మా సాన్నిహిత్యం పెరిగింది. అర్ధరాత్రుల వరకు స్టూడియోలో ఉంటుంటే నేను కూడా అక్కడికి వెళ్ళి ఫోటోగ్రఫీలో ఆ డార్క్ రూమ్లో ఫిలిమ్స్ కడగడం లాంటివి హెల్ప్ చేసేవాడిని. ఫోటోగ్రఫీ నేర్చుకోవడమే కాకుండా నేను ఆయన ద్వారా ఈ ఆయన కవిత్వం పట్ల ఆకర్షితున్నాయి. ఆ సమయంలోనే కవితలు రాయడము, ఈ లలిత గేయాలు రాయడం నాకు ప్రేరణ. అంటే ఆయన రాసినంత వాడిగా ఉండకపోవచ్చు, కానీ నాకు ఎదురైన సంఘటనలో ఊహలో అవి దాని ప్రకారం నాకు నవీన్, అంపశయ్య నవీన్ తర్వాత నాకు ఎక్కువ ప్రేరణ ఇచ్చింది అలిశెట్టి ప్రభాకర్ గారు. అలిశెట్టి ప్రభాకర్ గారి పేరు మీద జగిత్యాలలో కళాశ్రీ థియేటర్ వారు ఆయన జన్మస్థలం, ఆయన సొంత ఊరిలో ఈరోజు నేను అవార్డు తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. అవార్డు ఇవాళ నేను మధ్యాహ్నం తీసుకొని వచ్చాను. ఈ సందర్భంగా నేను ఆయనకి చాలా నివాళులు అర్పిస్తున్నాను.
ప్రధానంగా ఆయన రచనలలో అంటే సాహిత్యాలకు సంబంధించి మిమ్మల్ని ప్రభావితం చేసింది మీకు అంటే మా ఎర్ర పావురాలు లాంటివి కానీ ఇంకా ఇతరత్ర సాహిత్యాలలో కానీ అంటే ప్రధానంగా మిమ్మల్ని ఒక స్ఫూర్తిదాయకంగా అనిపించింది ఏంటండి?
ఆయన అన్నీ మినీ కవితలు. ఆయన ఇక్కడ ఉన్నప్పుడు ఈ వేశ్య మీద రాసిన కవిత కానీ, ఈ నాయకుల మీద గొర్రెలింక తలలుపుతున్నాయి అలాంటి కవితలు, పొట్టి కవితలు చాలా రాసేవాడు. ఇక్కడ నుండి హైదరాబాద్ వెళ్ళిన తర్వాత కూడా నేను హైదరాబాద్కి రెగ్యులర్గా వెళ్ళేవాడిని. వెళ్ళినప్పుడు ఈ ఆంధ్రజ్యోతిలో సిటీ లైఫ్ పేరు మీద కవితలు వస్తుంటే అవి చాలా బాకుల్లాగా, మళ్ళీ అలాంటి కవితలు ఇంతవరకు ఎవరు రాయలేదు, రాయబోరేమో అనుకుంటాను నేను. ఎందుకంటే నానీల పేరు మీద ఎన్నో వచ్చాయి, అవన్నీ ఉసిపోక రాసిన కవితలు అంటే నాకైతే ఎప్పుడు కూడా పెద్దగా నానీలు ఏం నచ్చలేదు. ఆ కాలంలోనే అలిశెట్టి బాణాల్లా సంధించాడు, బాంబుల్లా పేల్చాడు ఆ కవితలతో. ఆయన నేను మానేర్ టైమ్స్ 91లో నేను మానేర్ టైమ్స్ తీస్తున్నప్పుడు ఆయన చిక్కడపల్లి అక్కడ పై అంతస్తులో ఉండేవాడు. నేను ఇలా పత్రిక స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పి నేను డిజైన్ ఊరికే చూపించడానికి వెళ్ళాను. చూపించడానికి వెళ్తే ఆయన ఒక చిన్న బోసి నవ్వుల పాప ఫోటో ఇచ్చి ఫస్ట్ కవిత నేను రాస్తానని చెప్పి ఫ్రంట్ పేజీకి ఆ పత్రిక విజయవంతం కావాలని కోరుతూ ఒక చక్కటి కవిత రాశాడు. అట్లా నాకు ఇక రెగ్యులర్గా ఎవ్రీ వీక్ నేను పత్రిక తేవడానికి వెళ్ళినప్పుడు ఆ ప్రింటింగ్కు ఆ గ్యాప్ మధ్యలో వెళ్ళి ఆయన దగ్గర కూర్చుండేవాడిని గంటలు గంటలు. ఇక్కడి నుంచి karimnagar మిత్రులు వచ్చేవాళ్ళు, వాళ్ళందరితో పాటు ఎన్నో కింద హోటల్ ఉండేది. చీటికి మాటికి బిస్కెట్ టీ తాగేవాడు. అరే టీవీ ఉంది ఎన్నిసార్లు అంటే నేను తినేది ఏంటిది టీ, టీ అంటే టీ, బిస్కెట్, టీబీ, అది ఉండకపోతే నా దగ్గర నుంచి ఎక్కడికి పోతుంది అనేవాడు. గల్లు గల్లున దగ్గుకుంటూనే ఆ కాన్వాయిస్ మీద చిత్రీకరణలు చేసేవాడు. చాలా తన ఆరోగ్యం పాడవుతున్నా తన కవిత్వాన్ని చివరి వరకు వదిలిపెట్టలేదు. ఆయన చనిపోయే కంటే ముందు 3 రోజుల ముందు నేను 10thకేమో ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత ఆయన 12th రోజు చనిపోయాడు. అప్పుడు నాతో karimnagar నుండి వచ్చిన ఫ్రెండ్స్ అక్కడ పద్మజ అనే మా ఇప్పుడు ఆమె జాబ్లో ఉంటుంది, తను కూడా అక్కడే ఆ సమయంలో ఉండే ఆయన చనిపోయేటప్పుడు. కానీ చాలా బాధించింది చిన్న వయసులో. కాకపోతే బ్రతికింది కొన్నాళ్ళైనా ఆయన పేరు శాశ్వతమైంది ఈ తెలంగాణలో. ఒక్కటి నా కోరిక ఏంటంటే ఆయన పేరు మీద ఇప్పుడు ఇవాళ చెప్పారు జగిత్యాలలో ప్రభుత్వం తరపున ఆయనకు ఒక ఇల్లు చేస్తున్నారు. ఆ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ అయితే హైదరాబాద్లో ఉంటారు కాబట్టి ఆ ఇంట్లో ఆయన పుస్తకాలు కానీ ఆయన చిత్రించిన బొమ్మలు కానీ ఇవన్నీ పెట్టి ఒక మంచి మ్యూజియం లాగా ఏర్పాటు చేస్తే, ఆయన నాకు ఇచ్చిపోయిన కెమెరా ఉంది, అది కూడా ఈ కెమెరా కూడా మ్యూజియంలో పెడితే నాకు బాగుంటుంది. ఆయన karimnagar వదిలిపెట్టిపోయేటప్పుడు ఈ కెమెరా నాకు ఇచ్చాడు గిఫ్ట్గా, నీ దగ్గర పెట్టుకో రవి అని చెప్పి. నాకు అది నేను దీన్ని ఇన్ని సంవత్సరాల నుంచి అలాగే కాపాడుతూ వస్తున్నాను.
తీయని జ్ఞాపకంగా కూడా మీరు ఆయన మరణించినప్పటికీ కూడా ఆయన గుర్తులను మీరు మర్చిపోలేక మీతో పాటే ఆ కెమెరాను కూడా భద్రపరుస్తున్నారు. అంటే ఆ అలిశెట్టి ప్రభాకర్ కేవలం ఒక సాహితీవేత్తనే కాకుండా ఒక చిత్రకారుడిగా, ఒక సాహితీవేత్తగా కూడా, ఒక ఫోటోగ్రాఫర్గా కూడా, అంటే పలు రంగాల్లో కూడా రాణించగలిగారు. అంటే మీరు కూడా అంటే జర్నలిస్ట్గా మీరు కూడా కాస్త అనుభవం ఉంది. అంతేకాకుండా సాహిత్యం కోసం మీరు కూడా చాలా రకాల ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు, సాహితీవేత్తగా కూడా కొనసాగుతున్నారు కదా. అంటే మీతో పాటు అంటే ఈ కెమెరాకు సంబంధించి మీరు ఇప్పటికీ ఆ ఒక జ్ఞాపకంగా మిగుల్చుకున్నారు. అంటే ఇంకా ఇలాంటి జ్ఞాపకాలు మీరు మర్చిపోలేని జ్ఞాపకాలు ఏమైనా ఉన్నాయా?
ఆయన ఈ కెమెరా ఇచ్చినప్పుడు నాకు ఫోటోగ్రఫీ నేర్పి ఈ కెమెరాతో నువ్వు ఫోటోలు తీస్తుండు అంటే నాకు ఫోటోగ్రఫీ పట్ల బాగా ఆసక్తి ఉండేది. ఈ ఎక్కడైనా మంచి మంచి దృశ్యాలను చాలా రోజులు వాడాను. కాకపోతే కాలానుగుణంగా ఈ కెమెరా రీల్ కెమెరాలు అయితే ఎప్పుడు పోయి వేరే వచ్చినాయో, కానీ ఆయన ఇచ్చిన జ్ఞాపకాన్ని మర్చిపోవద్దు, ఇది ఎప్పుడు నా వెంట పెట్టుకోవాలని పెట్టుకున్నాను. తర్వాత కూడా కొంతమంది అడిగారు. ఇక్కడ ఆయన శిష్యుడు ఇంకో అతను ఉండే శంకర్ అని, ఆయనకి లెన్స్ కానీ ఫ్లాష్ కానీ దీని మీ దగ్గర ఏం చేస్తున్నాయి నాకు ఏమంటే ఆయన యూజ్ చేసుకోవడానికి ఇచ్చాను. కానీ కెమెరాని అయితే నేను నా దగ్గరే పెట్టుకున్నాను, అది నా దగ్గరే ఉంటుంది ఎప్పుడు. వాళ్ళు ఒకవేళ మ్యూజియం కింద ఏర్పాటు చేస్తే ఆ మ్యూజియంలో పెట్టడానికి ఇస్తాను. ఇది అలిశెట్టి ప్రభాకర్ వాడిన కెమెరాని. ఆయన స్వదస్తులతో రాసిన పుస్తకాలు ఇచ్చాడు చాలా. ఎప్పటికప్పుడు నాకు హైదరాబాద్ వెళ్తే చాలు పాస్పోర్ట్ ఫోటో తీసేవాడు. నా ఆల్బంలో ఇయర్ వైజ్గా ఆయన కారణంగానే నేను ఫోటోలు 91, 92, అది 81 నుంచి హైదరాబాద్ వెళ్తే తీసేవాడు. ఇయర్ వైజ్గా నా ఫోటోలు ఆల్బంలో ఉంటాయి నా దగ్గర. ప్రతి సంవత్సరం చాలా ఫోటోలు తీశాడు నావి. మా చెల్లెలి మ్యారేజ్కి కూడా ఆయనే ఫోటోలు తీశాడు. అవన్నీ ఇప్పటికీ గుర్తుగా ఉన్నాయి స్టూడియో శిల్పి పేరు మీద. అది ఆయన జ్ఞాపకార్థం అవన్నీ భద్రంగా ఉన్నాయి.
Thank you sir. అంటే ప్రతి మనిషి జీవితంలో ఒక గుర్తుండిపోయేది ఒక ఫోటో. అలాంటి ఫోటోలు అతను అలిశెట్టి ప్రభాకర్ తన కుటుంబంతో పాటు తను తీసిన ఫోటోలు ఎన్నో పదిలంగా దాచుకున్నానే, ఆయనతో జర్నీ మర్చిపోలేనిదంటూ అలాంటి వ్యక్తికి ఒక మ్యూజియం లాంటి, ఆయన జ్ఞాపకార్థం ఒక మ్యూజియం లాంటి కూడా ప్రభుత్వం ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి రవిచంద్ర గారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సుమంతో శ్రీకాంత్, my3 channel, karimnagar.
అడవి నేను, కడలి నేను, ఉప్పొంగే మానవ సమూహాల సంఘర్షణ నేను. అజ్ఞాతంగా అంతర్లీనంగా మట్టి పొరల్లోంచి పరివ్యాప్తమవుతున్న పోరాట పరిమళం నేను.